వాతావరణాన్ని నెలకొల్పిన దినోత్సవం కాబట్టి ఈ రోజు మనందరికీ తెలిసిందే, ప్రపంచ వికలాంగుల దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి గుర్తించి ఈ రోజును జరుపుకోవడానికి మనకు ఈ అవకాశం కల్పించడం జరిగింది. అదేవిధంగా అన్ని విషయాలు అన్ని సంఘాల వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఒక చిన్న విషయం చెప్పాను అంటే విషయం ఏంటంటే, మనము ప్రపంచ వికలాంగ దినోత్సవం జరుపుకుంటూ అదేవిధంగా కష్టజీవిగా మన అవుతున్నారు. దానికి ముందు ఎక్కరాని మెట్లు ఎక్కి విద్య చదివి మూల కూర్చున్నటువంటి విద్యార్థులు ఉన్నారు, నిరుద్యోగ అక్షరాలు ఉన్నారు. అదేవిధంగా దానికి ముందు పెద్ద గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారికి ఒక ముఖ్య విషయాన్ని దయచేసి మమ్మల్ని మన్నించాలి. ప్రత్యేకంగా వికలాంగులకు సంబంధించిన ట్రాన్స్పోర్ట్ కమిటీ కానీ, కానీ, కాంట్రాక్ట్ కానీ, అవుట్ కానీ గుర్తించి ఇంతవరకు పదిహేను సంవత్సరాల నుంచి మనకు గుర్తించి ఇవ్వడం ఏమనుకోవద్దు. వీటి వెంటనే గుర్తించి వికలాంగుల పరిధిలో ఉన్నటువంటి ఐదు శాతం ఉద్యోగాలు, ఐదు శాతం ఉద్యోగాలు దాదాపు ఇందులో పీజీలు, పిహెచ్డీలు, బీఈడీలు, డిఈ, డిగ్రీ, ఇంటర్మీడియట్, ఎస్ఎస్ అన్ని విధాలా చదువుకున్నటువంటి విద్యార్థులు అనేక మంది ఉన్నారు. ఈ విషయాలు చెప్పలేక ట్రైసైకిల్, వీల్ చైర్, కంప్యూటరు, ల్యాప్టాప్ వీటి కోసం అడగడం మంచిదే, కానీ వాటితో పాటు సకల అంగులు కలిగినటువంటి మన సహోదరులు వికలాంగులకు సహాయం చేయాలని ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేస్తూ, ప్రత్యేకంగా అవుట్సోర్సింగ్ కాంట్రాక్టుతో పాటు టాస్క్ ఫోర్స్ కమిటీ జిల్లాలో ఏర్పాటు చేసి ప్రత్యేక డ్రైవ్ ద్వారా వికలాంగుల పోస్టులు భర్తీ చేయాలని కోరు అందరికీ నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
ధన్యవాదాలు సార్.